మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. పాలే లేకుండా నెయ్యి తయారీ, జగన్మోహన్ రెడ్డి పని గోవింద. పాలు లేకుండా నెయ్యి తయారీ జరిగినట్లు సిట్ నివేదిక ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి పని ఇక గోవిందా అని Gouda corporation chairman, Telugu Desam party Krishna జిల్లా అధ్యక్షుడు వీరంకి గురుమూర్తి మరియు ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కల్తీ లడ్డు వ్యవహారంలో దోషుల్ని శిక్షించాలని డిమాండ్ చేస్తూ గురువారం కోనేరు సెంటర్ నుండి రేవతి సెంటర్ భద్రాద్రి రామాలయం వరకు ర్యాలీగా కూటమి నాయకులు, కార్యకర్తలు వచ్చి భద్రాద్రి రామాలయం భద్రాద్రి రామాలయంలో తిరుమలలో జరిగిన లడ్డు కల్తీ అపచారాన్ని క్షమించాలని కోరుతూ దేవాలయంలో సంప్రోక్షణ కార్యక్రమం కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించి Gouda corporation chairman, Telugu Desam party Krishna జిల్లా అధ్యక్షుడు వీరంకి గురుమూర్తి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తిరుమల లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యిని వాడాడు. మహాపాపం, అపరాధం, మహాపచారం. బహుశా ప్రపంచం మొత్తంలో ఎక్కడా కూడా దేవుడికి ఇలాంటి మహాపంచారం మహాపచారం చేసి ఉండరేమో అన్నారు. చుక్క పాలు లేకుండా అరవై లక్షల లీటర్లు నెయ్యి కొనుగోలు చేసి డబ్బులు కొట్టేశారన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో దేవుడితో ఆటలాడారని మండిపడ్డారు. నిజం ఎప్పటికైనా గెలుస్తుందని, కల్తీ నెయ్యి జరిగిన మాట వాస్తవమేనని సిట్ విచారణలో తేలడం జరిగిందని అన్నారు. గతంలో అక్రమాస్తుల కేసులో ఏ సిక్స్ ముద్దాయిగా ఉండి హౌసింగ్ బోర్డు భూముల కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొన్న వైవి సుబ్బారెడ్డి తన నేరపూరిత అనుభవంతో చేసిన కుట్రలో భాగమే హిందువులు పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి అని అన్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆయన్ని ఎన్నో ఏళ్లుగా మనం ఎంతో మన కులదైవంగా భావించేటటువంటి అలాంటి వెంకటేశ్వర స్వామిని లడ్డు కల్తీ లడ్డూలో కూడా రెండు వందల యాభై కోట్లు తినేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆయన కల్తీ లడ్డూలో ఎన్నో కెమికల్ కలిపి అలాగే జంతువులు కొవ్వు కలిపి అపపవిత్రం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నీ కూడా ఈ రోజున మీరు అందరూ వెళ్ళి దేవుడి దగ్గర పూజ చేయండి, ఆ కలుషితాన్ని మీరు ఇప్పటికైనా సరే మీరు మన ప్రభుత్వం తరఫున మీరు క్షమాపణ అడగండి దేవుణ్ణి అని చెప్పేసి నన్ను ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా ప్రతి చోట కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజున ర్యాలీలు జరిగి మా మొత్తం అందరూ కూడా గుడి దగ్గరికి వెళ్ళి ఆ దుర్మార్గుల గురించి ఈ రోజున అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజున మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఈ రోజున ఆ కార్యక్రమాన్ని రామాలయం దగ్గరికి బయలుదేరుతున్నాం. రామాలయం దగ్గర, పవిత్రమైనటువంటి రామాలయం దగ్గర దేవుణ్ణి అలాంటి దుర్మార్గుణ్ణి శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటాం. ఈరోజు.
కృష్ణా జిల్లా అధ్యక్షులు వీరంకి గురుమూర్తి గారి ఆధ్వర్యంలో మచిలీపట్నంలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే కల్తీ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మరి ఆ మద్యం కల్తీ చేసినట్టే ఇవాళ తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా మరి ఆ లడ్డూ కోసం దేశ విదేశాలందరూ అంతటా కూడా ఎంతో ప్రాధాన్యత కలిగిన లడ్డు లడ్డూ కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. అట్లాంటి లడ్డూని నెయ్యి లేకుండా కెమికల్ని కలిపి ఓన్లీ కెమికల్ని మాత్రమే కలిపి కల్తీ చేసిన ఈ కల్ కల్తీ ప్రభుత్వాన్ని కలియుగ వెంకటేశ్వర స్వామి ఇంటికి పంపించేశాడు. అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే కల్తీ లేదు కల్తీ లేదని చెప్పి ప్రగల్భాలు పలికారు. సిట్టు తేల్చేసింది ఈ రోజున, ఇది పూర్తిగా కల్తీ జరిగింది, ఇరవై కోట్ల రూపాయల లడ్డూని తయారు చేశారు అని చెప్పి. మరి ఈ దీనికి ఆ వైసీపీ ప్రభుత్వం మొత్తం జగన్మోహన్ రెడ్డితో సహా ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి ఎన్నైతే తిరుపతిలో అరాచకాలు చేశాడో ఆ సుబ్బారెడ్డి మరి ప్రభుత్వం ప్రజల మనోభావాల్ని, హిందూ మతాన్ని మనోభావాల్ని దెబ్బతీశాడో, భక్తుల మనోభావాలను దెబ్బతీశాడో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని మేమందరం కోరుకుంటున్నాం. ఆ ఏడుకొండల వాటినే మోసం చేయడానికి ప్రయత్నించారంటే ఈ ప్రజలందరూ కూడా వాళ్ళ పట్ల మరి వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తప్పు చేసి కూడా ఆ తప్పును ఎలా అవతల వారి మీద రుద్దాలనే కాన్సెప్ట్లో వైసీపీ ఆరితేరిపోయింది. ఓ పక్కన సిట్ ఇచ్చిన నివేదిక, ఓ పక్కన సుప్రీంకోర్టులో ఇచ్చిన నివేదిక ఆధారంగా అసలు నెయ్యి లేదు అని చెప్పి వాళ్ళు చెప్పి చెప్పినటువంటి విషయాన్ని తప్పుదోవ పట్టించి, ఎందుకంటే కోట్లాది మంది భక్తుల ఆరాధ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూలో కల్తీ కలిపి అది మాకు లేదు, ఇది ఆ ప్రాయశ్చిత్తం మీరే చేసుకోవాలనేటటువంటి ఒక తప్పుడు మాటలు ఈ రాష్ట్రంలో మాట్లాడుతున్నటువంటి విధానం కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా అందులో నెయ్యికి బదులుగా అంతకంటే ప్రమాదకరమైనటువంటి కలిపారని చెప్పి ఈ రోజు నివేదిక ఇవ్వడం జరిగింది. దాన్ని తారుమారు చేసి ప్రజలకు తప్పుడు యొక్క సంకేతాలు పంపించడానికి ఈ రోజు చేస్తున్నటువంటి వైసీపీ యొక్క నాయకుల విధానాన్ని అందరూ కూడా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆ రోజే మా రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రక్షాళన కార్యక్రమాన్ని వారు చేపట్టడం జరిగింది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట రాను రాను కూడా అత్యంత వైభవంగా పెంచే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో మరి జరిగినటువంటి ఈ సంవత్సరాల కాలంలో కూడా దేవాలయాలకు కమిటీలను వేసి, అభివృద్ధి కమిటీలను వేసి రాష్ట్రమంతా కూడా దేవాలయాలకు పునర్జీవం తెచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అనేక దేవాలయాలకు చైర్మన్లు కూడా ఇచ్చినటువంటి సంఘటన మరి మనందరం కూడా చూసాం. మరి ఇటువంటి సంఘటన ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ నుంచి కూడా ఖచ్చితంగా వైసీపీ చేసేటటువంటి ఈ తప్పుడు విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి విధానాల పట్ల అటు సోషల్ మీడియాలో కానివ్వండి, ఇటు ఇక్కడ ఉన్నటువంటి పేర్నాని కూడా దాని మీద పేర్నాని చాలా చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ అబద్ధాన్ని నిజమని చెప్పగలిగేటటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడని ఆయన అనుకుంటున్నాడు. కానీ ఒక్కసారి ఆయన ఫేస్బుక్ లో కానీ ఆయన సోషల్ మీడియాలో కానీ చూసే కామెంట్లు చూస్తే నిజంగా ఆయనకు ఆయనే తెలుసుకోవాలి, నేను నిజం చెప్తున్నానా ప్రజల్ని మోసం
అన్ని దేవాలయాలు కూడా సంప్రోక్ష కార్యక్రమాలను ఏర్పాటు చేస్తడం జరిగింది. వాళ్ళ జిల్లా అధ్యక్షుడు కూటమి నాయకత్వంలో మరి వాళ్ళ సంప్రోక్ష కార్యక్రమం ప్రారంభమవుతుంది జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ కుట్రపూరితమైన రాజకీయాలు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున చేస్తున్నారు. గతంలో వీళ్ళు ఐదేళ్ల పరిపాలనలో ఈ లడ్డూలు మరి విష విషమైన లడ్డూలు తయారు చేసి మరి అందరికి కూడా సరైన లడ్డూలు ఇవ్వకుండా ప్రసాదాలను ప్రజలకి పంచి దోషం దోషాలన్నీ కూడా వాళ్ళు తగిలినాయి. అందువల్ల వాళ్ళ వాళ్ళు ఓటమి చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వెంటనే వాళ్ళని శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. గోవిందా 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 ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఏడు కొండలవాడ జై శ్రీరామ్.
వెంటనే తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి దోషులను వెంటనే, తిరుమల లడ్డూ లడ్డూ కల్తీ నెయ్యి దోషులను వెంటనే కాపాడాలి హిందూ ధర్మాన్ని, కాపాడాలి హిందూ ధర్మాన్ని వెంటనే చెప్పాలి. లడ్డూ దోషులు వెంటనే, లడ్డూ దోషులు వెంటనే, కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసిన లడ్డూ దోషులను వెంటనే, కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసిన లడ్డూ దోషులను వెంటనే, కోట్లాది మంది లడ్డూ లడ్డూ కల్తీ చేసిన దోషులను వెంటనే కాపాడాలి హిందువుల మనోభావాలను. కల్తీ నెయ్యి దోషులను వెంటనే.
శిక్షించాలి తిరుమల లడ్డు దోషులను, శిక్షించాలి తిరుమల లడ్డు దోషులను, శిక్షించాలి తిరుమల లడ్డు దోషులను. కాపాడండి హిందూ ధర్మాన్ని, కాపాడండి హిందూ ధర్మాన్ని. తిరుమల లడ్డు దోషులను వెంటనే, తిరుమల లడ్డు దోషులను వెంటనే, తిరుమల లడ్డు దోషులను వెంటనే, తిరుమల లడ్డు దోషులను వెంటనే, తిరుమల లడ్డు దోషులను వెంటనే. హిందువుల పవిత్రతను, హిందువుల పవిత్రత.
మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట వ్యాఖ్యలు చాలా చండాలంగా ఉన్నాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని కల్తీ జరిగింది అని వాళ్ళ గవర్నమెంట్లో చెప్పినా కానీ భగవంత్ సాక్షాత్ భగవంతుడే పదకొండు సీట్లు పరిమితి చేశాడు. ఇంకా సిగ్గు లేకుండా మన మచిలీపట్నం పేరు నాయకు నాయకత్వంలో రకరకాలుగా మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే సిట్టు నివేదిక చేసి ముప్పై ఆరు మంది నిందితులుగా చేర్చి ఇచ్చింది, అంతేగాని జడ్జిమెంట్ ఏమలా. కానీ ఈయన జడ్జిమెంట్ ఇచ్చేశారు, ఏమీ లేదని చెప్పాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు. ఎవరైనా ఇవాళ ఆన్లైన్లో కొట్టి చూసుకుంటే ఏం జరిగింది అనేది తిరుపతి దేవస్థానం లడ్డు గురించి వివరంగా తెలుస్తాయి. ఈయన సొంతంగానే జడ్జిమెంట్ ఇచ్చేశాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు. ఎందుకంటే ఈయన గతంలో కూడా ఇదే ఏదైనా వ్యాఖ్యలు చేసేటప్పుడు కూడా తనకి నచ్చినట్టుగా మాట్లాడతాం, తనకి నచ్చినట్టుగా చేయడం తప్ప అసలు అబద్ధాలను నిజంగా చేపించి చూపించాల ఈయన తర్వాతే. ఎందుకంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు, ఎందుకంటే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అత్యంత పురాతనమైన దేవస్థానం వెంకటేశ్వర స్వామి. అలాంటి దేవస్థానంలో పెట్టుకున్నారు, భగవంతుడే చూసుకుంటాడు. ఇందులో ఏమాత్రం తప్పు లేదు. ముప్పై ఆరు మంది నిందితులుగా జైన్ చేసి వాళ్ళ సిట్టి వాళ్ళకి కోర్టు సబ్మిట్ చేసింది. జడ్జిమెంట్ త్వరలో వస్తుంది. ఖచ్చితంగా ఆయనే దేవస్థానం దేవ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి చూస్తారు.